వైసీపీ వాళ్ళు వాళ్ళ నాయకుడిని వాళ్ళే వెధవలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, గతంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల టైంలో ఒక పొలిటికల్ స్టంట్ చేశాడు. అది పెద్ద ఎత్తున వైసీపీకి పెద్ద మైనస్ అయింది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు. భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి ఇలాంటి పని ఎప్పుడు ఎవరు చేయలేదంటూ అసలు ఎవరికి వాళ్ళే సెటైర్లు వేసుకుంటూ అది అదొక పెద్ద హిస్టారికల్ ఫన్నీ ఎపిసోడ్ అది. అయితే దాన్ని ఇప్పుడిప్పుడు ప్రజలు మర్చిపోతున్నారు. కానీ మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు మళ్ళీ దాన్ని పుల్లబెట్టి గెలుగుతున్నారు. వైసీపీ తరఫున కొత్తగా మార్కెట్లోకి ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు. వీడు ఓవర్ యాక్టింగ్ తోటి పాపం అందరూ మర్చిపోయినటువంటి ఆ విషయాన్ని మళ్ళీ కూడా తిరగదోడే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇంత ఒకసారి వాడంటే ఒకవేళ ఫ్లోలో నోరు జారి ఉంటాడు, కానీ జగన్మోహన్ రెడ్డికి ఫేవర్ అయినటువంటి మన వైసీపీ ఛానల్ అయినటువంటి సాక్షిలో అది ఆ వీడియోని యాజ్ it ఈస్గా పబ్లిసిటీ చేశారు. అరే ఆ వీడియో గుండా జగన్మోహన్ రెడ్డికి ఎంత మైనస్ వచ్చింది, ఆ వీడియోని అసలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు ఎంత ఎత్తున ట్రోల్ చేశారు, అసలు ఎంత దారుణంగా ప్రజలు కూడా ఏంటి ఇలా కూడా చేస్తాడా ఒక ముఖ్యమంత్రి, ప్రజల్ని ఫుల్ చేస్తాడా అనే విధంగా అప్పట్లో దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడిచింది. సరే, అలాంటి విషయం వచ్చినప్పుడు సాక్షి ఎడిటర్ అన్న కనీసం ఆ ఛానల్ టెలికాస్ట్ చేసేటప్పుడు అరే ఈ ఇంతవరకు కట్ చేసుకోవాలి కదా, అది కూడా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి అవన్నీ తెలియదు, ప్రజలు మర్చిపోయారులే, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆ పాత విషయాలన్నీ మర్చిపోయారు అనుకున్నారు. మరి ఈ షోని ఆర్గనైజ్ చేసింది ఎవరో తెలుసా? మన ఈశ్వర్ గారు. వీడికి ఏమో ఈడి ఈడికి స్క్రిప్ట్ ఈడు చదువుకుంటే సరిపోయింది, వీడికి స్క్రిప్ట్లో ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి ఏందో చూసే ఓపిక లేదు. సరే, అంత పెద్ద ఫన్నీ కామెడీ వీడియో చూసే ముందు జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి అంత పెద్ద డ్యామేజ్ అయినటువంటి వీడియో ఏందో మీకు ఒకసారి వైసీపీ కొత్త పేటీఎం గారు మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడే వీడియో చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక్కడ నుంచి మనం స్పీడ్ చేసుకోవాలి కాబట్టి మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మనోడు అసలు మామూలుగా కాదు, అద్భుతమైనటువంటి విధంగా సాక్షి స్టూడియోలోని జగన్మోహన్ రెడ్డిని ఎర్రి పుష్పాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి చూడండి.
కనీసం కుప్పానికైనా కృష్ణా జలాలు తీసుకురాగలిగారా?
ఉమ్.
కుప్పానికి కూడా కృష్ణా జలాలను తీసుకొచ్చినటువంటి ఘనత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది కాదా?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మూడు వేల ఆరు వందల భారీ వ్యయాన్ని వెచ్చించి ఈ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని ప్రారంభిస్తే ఈ రోజు స్వార్థ రాజకీయాల కోసం దాన్ని బలి చేస్తూ రాయలసీమకి వెన్నుపోటు పొడుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్. అంటే.
అది మనోడు అంటున్నాడు కుప్పానికి నీళ్లు తీసుకొచ్చాడు. మీ అందరూ తెలుసుగా ఆ ఎపిసోడ్, మీరు అందరూ చూశారు. ఇప్పుడు అదందరూ మర్చిపోయారు. గూగుల్లో కొట్టినా కూడా ఆ గూగులే విషయాలు బయటకు వస్తాయి. ఏం చేశాడు కుప్పానికి నీళ్లు? చంద్రబాబు నాయుడు టైంలో కాలువలు తీయించి లైనింగ్ వర్క్ చేస్తూ అయిపోతే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అరాకొర అరాకొర పనులు చేసి నీళ్ళు అసలు రిలీజ్ కాకుండానే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే పైన ఒక చోట చూసుకొని బ్రహ్మాండంగా గేట్లు సెట్టింగ్ చేసుకొని నీళ్ళని స్టోరేజ్ పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అటు బటన్ నొక్కంలోనే గేటు పైకెత్తి కృష్ణమ్మ పొర్లిపోయినట్టు ఆ కాలువలో నుంచి వెళ్ళిపోతుంటే అబ్బో వైసీపీ నాయకులు కాలువలో తిరిగి సంబరాలు చేసుకొని పూలు విసిరేసుకొని వెళ్ళిపోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద సభ పెట్టి, నేను మీ బిడ్డని ఈ కుప్పంలో నీళ్లు తెచ్చాను, చంద్రబాబు నాయుడు తేలేకపోయాడు, నేను తెచ్చాను, భరత్ని కానీ మీరు గెలిపించుకున్నట్లయితే భరత్ను నేను మంత్రిని చేసే బాధ్యత నేను తీసుకుంటాను అని ముఖ్యమంత్రి ఎవరో డిసైడ్ చేసేటువంటి ప్రాంతంలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఇచ్చాడు. అట్లా ఇది ఒక పెద్ద సెన్సేషనల్ అయింది. అప్పట్లో ప్రజలందరూ కూడా దీని మీద పెద్ద ఎత్తున సెటైర్లు వేసుకున్నారు. అప్పుడు ఇది ఒక బ్రేకింగ్ న్యూస్గా మారింది అని నేను చెప్పా కదా. దాన్ని ఏమంటారంటే ఒక నీళ్లు లేకుండా నీళ్లు తెప్పించకుండా ఏదో ఎన్నికల హడావుడి కోసం ఒక పబ్లిక్ స్టడ్ చేసి ఆయన అపహాస్య పాలైపోయాడు. సో అది వైసీపీకి పెద్ద మైనస్ అయింది. వైసీపీ ఫేక్ డ్రామాలను ప్రజల్లో తీసుకెళ్ళటంలో ఇది చాలా కీలకంగా ఉపయోగపడింది. అలాంటి విషయాన్ని ప్రజలు మర్చిపోయి ఇప్పుడిప్పుడే డైజెషన్ చేసుకొని ప్రజలు మర్చిపోతున్నారు. వైసీపీ ఓటమికి కూడా ఇలాంటి కారణాలు ఉన్నాయి. మరి బుద్ధున్నోడు ఎవడైనా ఉంటే ఆడేదో తెలుసో తెలియక ఆడోకే కొత్తగా వచ్చినటువంటి పేటీఎం ఆర్టిస్టు ఆవేశం తట్టుకోలేక ఫ్లోలో వాడు పొరపాటున నోరు జారి మాట్లాడాడు. దాన్ని సాక్షి వాడు కట్ చేసుకోవాలి కదా, ఈశ్వర్ గారిని ఎడిట్ చేసుకోవాలి కదా, దాన్ని కరెక్షన్ చేసుకుని కదా మార్కెట్లోకి వదలాల్సింది. ఎందుకంటే అది అది ఎంత పొలిటికల్ స్టంట్ అయిందో, ఎంత కామెడీ షో అయిందో అప్పట్లో అందరం చూసాము. అలాంటిది అలాంటిది దాన్ని మళ్ళీ ఇప్పుడు ప్రస్తావించి దాన్ని మళ్ళీ ఇప్పుడు పోస్ట్ మార్టం నిర్వహించుకొని జగన్మోహన్ రెడ్డిని పిచ్చోడిని చేయటం తప్ప నుంచి సాక్షికి ఇంకో పనే ఉందా? సొంత ఛానల్లోనే జగన్మోహన్ రెడ్డిని పిచ్చోళ్ళ చేస్తే ఇంతకంటే మనం అంటే ఇంతకంటే కా అంతకంటే ద దౌర్భాగ్యం ఇంకేమైనా ఉందా? సొంత ఛానల్లోనే పాపం ఆయన జీతాలు ఇచ్చి ఆయన డబ్బులతో మీరు పనిచేస్తా ఆయన ఏదో జనాన్ని నోళ్ళు కొట్టి జనాల పొట్టలు కొట్టి అలాగే ప్రభుత్వ సొమ్ముని అక్రమంగా తనకి మళ్ళించుకొని సంపాదించుకుంటే ఆ డబ్బులు జీతాలుగా తీసుకుంటూ మీరు చివరికి పాపం ఆయన్నే ఎర్రి పుష్పాన్ని చేస్తున్నారంటే నిజంగా మీకు నిజంగా ఇది ఇది ఒక ఎయిత్ వండర్ అని చెప్పుకోవాలి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మనోడు ప్రస్తావించాడు, రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు గారు లిఫ్ట్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి తన హయాం మొత్తంలో కూడా ఆయన ఖర్చు పెట్టింది ప్రాజెక్టులకి రెండు వేల కోట్లు. అందులో ఏడు వందల కోట్ల రూపాయలు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి మొబిలైజేషన్ అడ్వాన్సుల కింద ఇచ్చాడు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, ఊరికే పిచ్చి మాటలు మాట్లాడితే సరిపోదు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక ప్రాజెక్ట్ కట్టాలి అని అంటే ఆ ప్రాజెక్టుని ఆ ప్రాజెక్టుకి అన్ని పర్మిషన్స్ ఉండాలి. ఊరికే నేను ప్రాజెక్ట్ కట్టేస్తున్నా రేపు పొద్దున్నే ప్రాజెక్టు రిలీజ్ చేస్తానంటే కాదు. ఇక్కడ రాష్ట్ర విభజన జరిగేటప్పుడు కేంద్ర ప్రభుత్వం అలాగే కొన్ని కేంద్ర జలశక్తి సంఘం వాళ్ళు కొన్ని నోట్స్ రిలీజ్ చేశారు. అందులో తెలంగాణ వాళ్ళు ఈ ప్రాజెక్టులు కట్టుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ ప్రాజెక్టులు కట్టుకోవచ్చు. మిగిలినటువంటి ఏ ప్రాజెక్టుని కట్టాలన్నా కేంద్రంలో కేంద్ర జలశక్తి అపెక్స్ కౌన్సిల్ అలాగే మరి ఒకటి నదీ యాజమాన్య బోర్డు, అంటే కృష్ణా అయితే కృష్ణా, గోదావరి అయితే గోదావరి, మిగతా ఏమన్నా ఉంటే ఆ నదీ యాజమాన్య బోర్డు పర్మిషన్ని కంపల్సరీగా తీసుకొని డిపిఆర్ రెడీ చేయాలి అని చెప్పేది అక్కడ చెప్పినటువంటి మాట. అయితే కేసీఆర్ గారి ప్రభుత్వంలో కమిషన్ల కోసం కకృతిపడి పాలమూరు రంగారెడ్డి అని డిండి ఎత్తిపోతల పథకాన్ని పెట్టారు వాళ్ళు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలని అది కమిషన్స్కి వాళ్ళు కేవలం దానికి దానికి కూడా కేంద్ర జలశక్తి పర్మిషన్ లేదు, అఫెక్స్ కౌన్సిలర్ లేదు, అట్లాగే అఫెక్స్ పర్మిషన్ లేదు, ఎన్జిజిటి పర్మిషన్ లేదు, నదీ యాజమాన్యం బోర్డు పర్మిషన్ లేదు. కేవలం కాంట్రాక్టర్ల కోసం డిపిఆర్నే రెడీ చేయకుండా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలని చెల్లించి వాళ్ళు ఈ ఎత్తిపోతల పథకానికి కమిషన్ల కోసం వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని ప్రారంభించారు. దానికి ఇప్పటికీ పర్మిషన్ లేవు, అసలు పర్మిషన్స్ అనేవి ఎవ్వరు ఇవ్వలేదు. అది ఇది వాస్తవ విషయం. ముప్పై రెండు టీఎంసీలు మేము తరలించుకుపోవాలి అనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ని చేశామని ముప్పై రెండు వేల కోట్ల రూపాయలని మొబిలైజేషన్స్ అడ్వాన్సులు అలాగే అడ్వాన్సులు చెల్లించి వర్కులు చేపించారు. కానీ ఇప్పటికే ఆ ప్రాజెక్టుకి పర్మిషన్స్ లేవు, కేటాయింపులు లేవు, ఆ ప్రాజెక్ట్ అక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు వాటి మీద కోర్టుకు వెళ్లకుండా వాటి మీద ఫైట్ చేసుకోకుండా ఇళ్లలో కూర్చొని గోలు గిల్లుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక జగన్మోహన్ రెడ్డి కంటే రాయలసీమ ద్రోహి ఎవరున్నారు చెప్పండి? సో దాన్ని పక్కన పెట్టేసి ఆయన దాని మీద ఏదైతే నదీ యాజమాన్య బోర్డుకు కావచ్చు, లేకపోతే ఎఫెక్స్ కౌన్సిల్కి కావచ్చు, లేకపోతే కేంద్ర జలశక్తికి కావచ్చు, ఎవరికి కూడా కంప్లైంట్ చేయకుండా కేసీఆర్ను చూసుకొని ఇన్స్పిరేషన్ అయ్యి ఆయన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పేసి దీనికి కూడా ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళ పర్మిషన్ లేదు, అట్లాగే కేంద్ర జలశక్తి వాళ్ళ పర్మిషన్ లేదు, అట్లాగే ఈ యొక్క గ్రీ ఏదైతే కృష్ణానది యాజమాన్యం బోర్డు దాని పర్మిషన్ లేదు, దాని కేటాయింపులు లేవు, అట్లాగే ఎఫెక్స్ కౌన్సిలర్ వాళ్ళ వాళ్ళ యొక్క పర్మిషన్స్ లేవు. మెగా కృష్ణారెడ్డికి కాంట్రాక్ట్ కేటాయించి ఏడు వందల కోట్ల రూపాయల్లో ఒక రెండు వందల కోట్లు తూతూ మంత్రంగా ఖర్చు పెట్టేసి మిగిలినటువంటి వాటిని వాళ్ళు కౌ వాళ్ళ జేబులు నింపుకున్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి జలయజ్ఞంలో భాగంగా చేశారు అలాగా. ఇప్పుడు ఎన్జిటి క్లియర్గా చెప్పేసింది, దీనికి ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వట్లేదు, మీరు ప్రాజెక్ట్ కానీ ముందుకు వెళ్తే మీ మీద కేంద్ర రాష్ట్ర ఏదైతే నీటిపారుదల ఉన్నటువంటి ముఖ్య కార్యదర్శి మీద అట్లాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మీద కఠిన చర్యలు తీసుకుంటామని కూడా క్లియర్గా చెప్పింది. ఇవన్నీ దాచిపెట్టేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఆపేసిన కేవలం ఏదైతే గురువు గారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడు, మొబిలైజేషన్ అడ్వాన్సులు వాడి వర్కుల మీద ఇచ్చేశాడు, మనోడు కూడా ఏడు వందల కోట్ల రూపాయలను దానికి వర్కులు కానీ జీవో రిలీజ్ చేసి అందులో ఒక వంద నూట యాభై కోట్ల రూపాయల పనులు చేసి మిగిలినటువంటి జేబులు నింపుకున్నారు. మెగా కృష్ణారెడ్డి ఇలా జేబులు నింపుకున్నారు ఇవాళ కేవలం వాళ్ళ స్వార్థం కోసం. కానీ చంద్రబాబు నాయుడు గారు ముచ్చుమర్రి ప్రాజెక్టుని ఆయన ఫేజ్ వన్ కేసీ కెనాల్ అంటే కడప కర్నూలుకి, అట్లాగే ఫేజ్ టూ వచ్చి హంద్రీనివా సుజలా స్రవంతి దాదాపుగా కర్నూలు, అనంతపురం, చిత్తూరు లాంటి వాటికి కూడా నీళ్ళని అందించాలనే ఉద్దేశంతో వాటికి నీటి కేటాయింపులు, కేంద్ర జలశక్తి పర్మిషన్, అపెక్స్ కౌన్సిలర్ ఇవన్నీ పర్మిషన్స్ తీసుకొని రెండు వేల పదహారులో ఆయన ముచ్చుమర్రి ఫేజ్ వన్, రెండు వేల పదిహేడులో ఫేజ్ టూ రెండింటిని కూడా ఆ నీళ్ళని వదిలి వాటి ద్వారా జాతికి అంకితం ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు ఏదైతే ఈ యొక్క హంద్రీనివా కాలువల్లో నీళ్ళని భూమిలో ఇంకిపోకుండా దాన్ని లైనింగ్ వర్క్ చేయటం ద్వారా మనకి అవసరమైనప్పుడు దాదాపుగా రోజుకి ఒక్కొక్క కాలువ నుంచి మూడు వేల క్యూసిక్ల వరద వాటిని కూడా తీసుకోగలము అనే ఉద్దేశంతో లైనింగ్ వర్క్లు చేస్తుంటే దాన్ని వదిలేసి అసలు పర్మిషన్ లేకుండా ఎటువంటి వాటికి లేకుండా మేమేదో కేవలం తూతూ మంత్రంగా కేసీఆర్ గారు కట్టారు కాబట్టి నేను కూడా కట్టాననే ఉద్దేశంతో ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తెరపైకి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా, ఆయనకి ఎన్జిటి పర్మిషన్ ఉంది అని చూపించమనండి, లేకపోతే కేంద్ర జలశక్తి ఏమి చెప్పిందో చూపించమనండి, అపెక్స్ కౌన్సిలర్ ఏం చెప్పిందో చూపించమనండి, కృష్ణా నది బోర్డు యాజమాన్యం ఏం చెప్పిందో చూపించమనండి, దానికి ఎన్ని కేటాయింపులు ఇచ్చిందో చూపించమనండి, అసలు డిపిఆర్లు ఇచ్చాడని చూపించమనండి. దీని మీద తెలంగాణ రాష్ట్రం అభ్యంతరాలు చెప్తే లేదు మేము అసలు జస్ట్ ఒక డిపిఆర్ రెడీ చేసుకోవడానికి చూసుకుంటున్నాము, మేమైతే వర్కులు చేయలేదని కూడా కేంద్రానికి తప్పు నివేదిక ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి ప్రాజెక్టులు యాక్సెప్ట్ చేస్తారా? ఇవాళ ఈ ప్రాజెక్ట్ని మనం యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు రాయలసీమ నుంచి దాదాపుగా ఎనిమిది వందల యాభై అడుగులు నీళ్లు తీసుకుపోవటం కోసం, కానీ మన మనకు బెనిఫిట్ ఉంది, కానీ వాళ్ళు తరలించుకునే పోయే విధానంగా చేసుకుంటే నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడుతుంది. శ్రీశైలంకి ఏమి ప్రమాదం ఏర్పడదు, కానీ నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడుతుంది. అంతటి ఆలోచన లేనటువంటి విధానంగా వీళ్ళిద్దరూ కూడా కేవలం కమిషన్ల కోసం కక్కుర్తిపడి చేసిన దౌర్భాగ్య పనిని ఈ దద్దమ్మ తీసుకొచ్చి మా రాయలసీమకు ద్రోహి అన్నాడు. ఎవరు రాయలసీమ ద్రోహి? చంద్రబాబు నాయుడు రాయలసీమ కోసం పనిచేశాడు కాబట్టే ముచ్చుమర్రిని ఆ లిఫ్ట్ ఇరిగేషన్స్ని ఆయన హడావుడిగా కాకుండా పూర్తి స్థాయి దానికి అన్ని విధాలుగా పర్మిషన్స్తో పాటు ఈరోజు ముచ్చుమర్రి నుంచి మనం నీళ్లు తరలించుకునే విధంగా ఆయన ఏర్పాట్లు చేశాడు. అది ఒక పర్ఫెక్షను, లేకపోతే ఒక కమిట్మెంట్తో పనిచేయటం అంటే. అంతేగాని ఏదో జేబుల్లో నింపుకున్న తర్వాత వాళ్ళు సావు వాళ్ళు చేస్తారులేని చేసేటువంటి లఫుట్ ఫండ్ చేసి దాన్ని కూడా జాతికి ఏదో మేమేదో ఉద్ధరించబోతున్నామని కలరింగ్ ఇవ్వటం వైసీపీకి ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్.